అంటే రెండు కుటుంబాలు కలుస్తాయి.
అందరికీ నమస్కారం.
అలాగనే దశ పూర్వేషాం దశ అపరేషాం అంటే ఒక వివాహం అంటే ఇరవై ఒక్క తరాలు తరించిపోతాయి.
ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ళ మండలం సిద్ధవరం గ్రామ సమీపంలో కొండపైన వెలిసినటువంటి సిద్ధేశ్వర స్వామి దర్శించుకోవడం జరుగుతూ ఉంది.
అంటే ఈ స్వామి ఎన్ని తరాలు చేసుకుని అంటారు. ఇంకా ఆ స్వామి భూమండలంలో వచ్చినప్పటి నుంచి ఇంకా ఎన్ని తరాలు ఉద్ధరించాలి స్వామి రూపాన్ని. కాబట్టి దశ పూర్వేషాం దశ అపరేషాం ఏకవింశతి అంటే ఇరవై ఒక్క తరాలు తరించిపోతాయి ఒక వివాహం చేసుకుంటే.
అతి పురాతనమైనటువంటి ఈ దేవాలయం చరిత్ర చాలా గొప్పది. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇక్కడ సిద్ధులు తపస్సు చేశారని, అష్ట సిద్ధులు ఇక్కడ తపస్సు చేసి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి ఈ కొండపైన కోనేరు ఈ ప్రాంతంలో ఎప్పుడు కరువు వచ్చినా కూడా ఎప్పుడు కూడా వాటర్ నీళ్లు ఎండిపోకుండా ఉన్నటువంటి విశిష్టత కలిగినటువంటి కోనేరు ఇక్కడ ఉంది.
ఆ యొక్క ముందుగా వెళ్ళి తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఇరువురు వెళ్ళి అబ్బాయి మంచివాడా కాదా, అమ్మాయి మంచిదా కదా అని చెప్పి ఇద్దరు కూడా తెలుసుకుంటారు. ఆ తెలుసుకున్న తర్వాత అప్పుడు పెళ్లి చూపులు ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. ఇరువురు వర్గాల సమ్మతమైతే అప్పుడు నిశ్చయ నిశ్చితార్థాలు అంటారు. నిశ్చితార్థం అంటే ఒక తల్లిదండ్రులు పోయి తాంబూలం తీసుకొని వచ్చేవాళ్ళు.
కాబట్టి ఈ ప్రాంతానికి సంబంధించి ఈ గ్రామాని పేరు కూడా సిద్ధవరం అనే పేరు కూడా రావటం కూడా జరిగింది.
ఇప్పుడు అమ్మాయిని చిన్నపిల్లలు అబ్బాయిని తీసుకొని ఉంగరాలు చూపిస్తా ఉన్నారు, ఎక్కడా లేదు.
కాబట్టి అతి పవిత్రమైన క్షేత్రము.
కానీ ఇంకా కలి వైపరీత్యం కాబట్టి అన్నిటి నిశ్చితార్థాలు, ఎంగేజ్మెంట్లు ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి.
ఇక్కడ మనకు సిద్ధులు తపస్సు చేసినటువంటి స్థాపించినటువంటి శివలింగాన్ని దర్శించుకునేదానికి వేలాది మంది భక్తులు ఇక్కడికి ప్రతి సంవత్సరం రావటం జరుగుతూ ఉంది.
కాబట్టి మామూలుగా శాస్త్ర ప్రమాణం ఏ రూపంగా అంటే తల్లిదండ్రులు వెళ్ళి తీసుకొచ్చుకోవాలి తాంబూలాలు అంటే అది నిశ్చిత నిశ్చయ తాంబూలాలు అని అర్థం, నిశ్చితార్థ ప్రమాణం.
దీని అంతటికీ కారణం మన దివంగత అంటే మన ఇంతకు ముందు మనకు గుత్తిరెడ్డి రమణారెడ్డి మాజీ సర్పంచి, మాజీ విలేకరి, అతను కష్టపడి ఈ టెంపుల్ బాగా గుర్తించే విధంగా కష్టపడి చేయడము, మరి గతంలో ఆయన హఠాత్ మరణం చెందడము, ఆయన చనిపోయిన తర్వాత ఆయన అల్లుడు రామ్మోహన్ రెడ్డి గారు తన మామ బాధ్యతలను ఆయన తీసుకొని ఆయన టీచర్గా పనిచేస్తున్నా కూడా మరి ఆ రామ్మోహన్ రెడ్డి కూడా పూర్తి బాధ్యత తీసుకొని ఆలయ డెవలప్మెంట్కు పూర్తిగా సహకరిస్తున్నారు.
కాబట్టి అటువంటి యొక్క పాణిగ్రహణంలో ఈ యొక్క పరమేశ్వరుడు ఆ యొక్క అమ్మవారిని చూసి, అలాగనే ఈ యొక్క పార్వతీ అమ్మవారు ఈ యొక్క పరమేశ్వరుడు చూసి ఇంకా యజ్ఞోపతి ధారణ చేసుకున్నాడు. అంటే ఒక వివాహం కావాలంటే ఒక బ్రాహ్మణుడు కానీ, ఒక వైశ్యుడు కానీ, ఒక రాజు కానీ ఎవరైనా కూడా యజ్ఞోపతి ధారణ చేయాలి. వాడు ఏ విద్య అయితే చదువుకుంటాడో ఆ విద్యకు ప్రవేశిస్తాడు. బ్రాహ్మణ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాదులు ఎవరు ఏ పనిస్తే ఆ పని చేయడాన్ని భగవంతుడు అనుగ్రహిస్తాడు.
మరి ఒకప్పుడు ఇక్కడ రోడ్డు రస్తా లేనటువంటి పరిస్థితి, ఈరోజు రోడ్డు కూడా వేయించడం కూడా జరిగింది.
అంటే వాడు పుట్టుకంగానే బ్రాహ్మణుడు కాలేడు. వాళ్ళ యొక్క పద్ధతులు ఆచారాలు బట్టి బ్రాహ్మణత్వం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అయ్యగారు కావచ్చు.
కాబట్టి వాళ్ళ రమణారెడ్డి గారి తమ్ముడు రమణారెడ్డి కానీ ఇక్కడ ఉన్నటువంటి రమణారెడ్డి, ఇక్కడ ఉన్న స్థానికులు కూడా సహకారంతో పూర్తి స్థాయిలో ఇది ఇంకా భవిష్యత్తులో ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక శివాలయంగా భక్తులకు అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా జరుగుతుందని చెప్పేసి అని ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్ను దర్శించుకోవాలి.
ఎందుకంటే సకాలంలో ఎవరైనా కూడా ఎవరు తిండి ఇవన్నీ కూడా సకాలంలో ఉండాలి. అట్లా లేకపోతే కాలేదు. బ్రాహ్మణం అనేటువంటి వాడు బ్రహ్మ జ్ఞానం పొందిన వాడు అనేటువంటిది శాస్త్రం. కానీ మనం కూడా కావచ్చు, జ్ఞానాన్ని పెంచుకోవాలి. మన యొక్క సమయం ఎక్కడిది, పొద్దున్న లేచిన ఆఫీస్కి పోవాలా, లేకపోతే డబ్బులు సంపాదించుకోవాలా, లేకపోతే కుటుంబాన్ని చూసుకోవాలా, ఇవన్నీ చూసుకొని గంట కొద్ది కూర్చుంటే ఎక్కడ స్వామి అంటారు.
మన కోరిన కోరికలు తీరిసే దేవుడు అని చెప్పేసి అని కూడా ప్రజల్లో విశ్వాసం ఉంది. కాబట్టేసి అందరూ కూడా ఖచ్చితంగా ఈ సిద్ధులు సిద్ధేశ్వరాన్ని సర్ది మనము సిద్ధ సిద్ధవరం దగ్గర ఉన్నటువంటి ఈ టెంపుల్ను ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎందుకంటే పొద్దున్న లేచి పూజా పురస్కారం అనేటువంటిది మన కుటుంబాన్ని కూడా మనం చేసుకోవాలి. కాబట్టి అటువంటి యొక్క పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఇరువురు కూడా.
నమస్తే.